Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా చిన్న పాప డ్రెస్సులు అనమాట.
ఈ తారు వాడు దానికి
సంక్రాంతికి తీసుకున్న డ్రెస్సులు ఇవన్నీ మా చిన్న పాపకే ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే తను ఎప్పుడు ఎప్పుడే తీసుకుని వేసుకుంటూ ఉంటుంది.
చేతి కట్టుకొని పోద్ది. నేను చేస్తాను. అమ్మ తారు లేదు తారులే
ఇంకైతే స్టార్ట్ అయితే చేసేద్దాం, లేట్ చేయకుండా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక చూసేయండి,
అతుక్కుపోద్ది, అసలు రాదు, చేతికి అతుక్కుంటే నడుము దాకా రాదు.
ఫ్రాక్ అనమాట. వర్క్ కనిపిస్తుందా మెడ దగ్గర? ఇది సింపుల్ గౌన్ అనమాట. ఇక్కడ నడుము దగ్గర అలాగే మెడకి వస్తుంది. ఈ కలర్ అయితే తీసుకున్నాను.
చాలా
ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? కలర్ అయితే చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇక్కడ కుందన్స్ వచ్చాయి, స్టోన్స్ లాగా. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది ఇది. ఫస్ట్ వన్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి, సో అందువల్ల నేను తొందర తొందరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ అనమాట. చెప్పండి ఈ డ్రెస్ ఎలా ఉందో ఫ్రెండ్స్, ఎలా ఉంది చెప్పండి. ఇది వేసుకుంటే నిజంగానే చాలా బాగుంటుంది. క్యూన్ ఉంటుంది కదా, అలా ఉంటారనమాట, భలే ఉంటుంది.
ఇలా కనిపించింది.
నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మొత్తం అసలు ఫుల్ మెత్తగా ఉంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా హ్యాండిల్ చేయొచ్చు ఇలాంటి గౌన్స్ని అయితే.
బతికే ఉంది. ఇంట్లో కాడ ఇంట్లో కాడ
ఓకే, ఇది ఇక్కడే పెడదాం. ఈ కలర్ ఎలా ఉందో చెప్పండి. ఇదైతే లైట్ ఏమంటారు మనం, సిమెంట్ కలర్, ఇది గ్రే.
కదా మళ్ళీ
ఓకే, ఇప్పుడు వచ్చేసి
వాళ్ళది అంగరు అది మా బామ్మర్ది ఉందో
ఇంకొకటి, ఇది వచ్చేసి సరారా మోడల్. ఇది గ్రీన్ కలర్ తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కుట్టించాలి, ఇంకా కుట్టించలేదు.
ఇంకా చేద్దాం షాప్ అయిపోయింది చేద్దాం.
చాలా బాగుంది, మా చిన్నమ్మాయికి సెట్ అయిపోద్ది అనమాట. హ్యాండ్స్ వచ్చాయి, ఇగో హ్యాండ్స్ వచ్చాయి. అంటే ఇది చూడటానికి కొంచెం చిన్నగా ఉంది, చూడాలి. ఇది వెంటనే తొక్కేస్తే సరిపోతుంది. నేను తీసుకున్న టైంలో అన్ని మోడల్స్ అయిపోయాయి. ఇక్కడ పెట్టేస్తాను దాని మీదకి
అమ్మా దాంట్లో నుంచి దాని గురించి వస్తే వచ్చేసింది.
ప్యాంటు, ప్లాజా ప్యాంటు ఇలా వచ్చిందనమాట. ఇలా అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇకపోతే చున్నీ కూడా వచ్చింది, మెత్తగా ఉంది చున్నీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అలాంటి ప్యాంటే, ప్లాజా ప్యాంట్. ఇది ఇంకొక సరారా మోడల్.
దీని మీదకి టాప్ వచ్చేసి ఇది వచ్చింది, కనిపిస్తుంది కదా, ఇలా వచ్చిందనమాట. మనకి చిన్న బెల్ట్ టైపు, మా అమ్మాయి సైజ్ సరిపోతుంది. దానికి పైన కోట్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, లైట్ కలరు. వీటిలో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇకపోతే ఇంకొక డ్రెస్ అనమాట. ఇది సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు ఇది చాలా బాగా నచ్చింది.
అమ్మా
ఇది లాంగ్ ఫ్రాక్ లాగా,
ఎంత
వెనకొచ్చేసి జిప్ ఏం లేదు, ముందు మనకి ఇక్కడ బొందులు తాళ్ళు కూడా ఇవ్వలేదన్నమాట.
అంటే లేదులే, ఇది నా చేత కదా ఇట్లా అన్నా, ఎందుకంటే ఇస్తుంది చూడతా మన చేతులు అంటించుకుని అంటలేదులే కదయ్యా.
వీటి మీదకి వచ్చేసి
అమ్మ చెప్తా
ప్యాంట్ ఇక్కడ ఉంది,
మన రోడ్లో ఉంది తారిస్తే
ప్యాంట్ వచ్చింది. అలాగే డిఫరెంట్గా చున్నీ కూడా వచ్చింది.
ఇప్పుడు బొడక
అంటే చున్నీ మనకి మెత్తటి వస్తాయి కదా, అలా కాదనమాట.
వద్దు.
మధ్య మధ్యలో చెమ్కీలు కుట్టారనమాట, కంప్యూటర్ వర్క్ లాగా. ఓకే, అదైపోయింది. ఇప్పుడు వచ్చేసి లంగా జాకెట్. మా పిల్లలు ఎక్కువ హెవీగా ఉన్నాయి, అస్సలు వేసుకోవట్లేదండి అప్పుడులాగా, చాలా బరువు అవుతున్నాయని మెత్తటియే తీసుకొని వేసుకుంటున్నారు. ఇది చూడండి, ఇది లంగా, బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇలా బాగుంటుంది ఇలా కాంబినేషను. అలాగే దీని మీదకి వచ్చేసి చున్నీ ఇది వచ్చింది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్ ఫైనల్గా మీకు ఒక టాప్ అయితే చూపిపోతున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చాయి తాళ్ళు, అంతా మనకి ఇక్కడ కుచ్చు టైప్లో ఇచ్చారనమాట. డిఫరెంట్ మోడల్ అనమాట ఇది. చూడండి అసలు ఎంత బాగుందో, బటర్ఫ్లైస్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. 3 పీస్ సెట్ అనమాట, కాటన్ది. ఇక దీని మీదకి వచ్చేసి
మన కాడ ఎర్రబ్లో ఉంది.
గ్రీన్ కలర్ ప్యాంట్ వచ్చింది. అలాగే దీని మీదకి చున్నీ కూడా చూడండి చాలా స్మూత్గా అసలు ఎంత బాగుందంటే చున్నీలు చాలా మంచిగా వచ్చాయి. మొత్తానికి ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలలో ఏ డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక మనకేంటంటే సంక్రాంతి అంటే మన సంక్రాంతి పండగకి సంక్రాంతికే తీసుకోవాలి బట్టలు.
సంక్రాంతి
మాకు అలా కాదు.
హ్యాపీ సంక్రాంతి.
మా చిన్నమ్మాయిది జనవరి 16 అనమాట, మా పెద్ద అమ్మాయిది జనవరి 15. ఇక ఇద్దరిది ఒకటే, అంటే ఇయర్స్ తేడా అయినా 2 ఇయర్స్కి, కాకపోతే డేట్లు అయితే పక్క పక్కనే వచ్చాయి. ఇక అందుకనేసి మాకు సంక్రాంతి కంటే ఇంకా పెద్ద ఫెస్టివల్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Bye bye.